ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఒకరు మన సంసారంలో బాగుండేటప్పుడు ఎందుకు ఏలు పెడతారు?
పెట్టరు నేను. మనం మనలో తేడాలు వచ్చినప్పుడే ఎదుటి వాళ్ళకి ఆస్కారం వస్తుంది. వేరే వాళ్ళ.
ఆ అది ఇది గ్రహించం మనం.
అవును.
మన తప్పు మనం గ్రహించకుండా ఇప్పుడు దెబ్బతింటా ఉండేది.
అవును.
మనము విభేదించుకొని ఒకరినొకరు మాట్లాడుకొని ఎడమొహంగా పెడమొహంగా ఉంటే ఎవరో ఒకరు ఆ ఆడబిడ్డను పలకరించవచ్చు, అప్పుడు తనలో ఉండే బాధ చెప్పుకోవచ్చు.
అవును. అచ్చా! అవును.
ఇప్పుడు మగబిడ్డను పలకరించవచ్చు, మగబిడ్డ చెప్పుకోవచ్చు.
అవును.
ఇప్పుడు బయట పోయింది ఎట్లా? వీళ్ళిద్దరు బాగుంటే ఆడ చెప్పే పని ఉండదు, బాధపడే పని ఉంది, ఇంకొకరికి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏముండదు నేను.
కాబట్టి మొట్టమొదట ఎక్కడ కీలకం ఉండేది? ఇప్పుడు వీళ్ళిద్దరు
అవును.
నమ్మకం విశ్వాసాలతో వాళ్ళిద్దరే సక్రంగా ఉండుంటే అది ఆ ఇంట్లో తల్లిదండ్రికి ముందు తల్లిదండ్రికి అత్తమామకి తెలిసి ఉండదు.
అవును. అవును. అవును.
వీళ్ళిద్దరు సక్రంగా లేక వాళ్ళిద్దరు ఉండిన దానివల్ల వాళ్ళిద్దరు మంచి మాటలు చెప్పి వీళ్ళిద్దరిని దగ్గర చేద్దాం అనుకున్నా.
అవును.
ఇప్పుడు అక్కడ స్టార్ట్ అయ్యింది మళ్ళీ.
ఆ! అవును.
వీళ్ళిద్దరూ ఎప్పుడైతే ఎడమొహం పెడమొహంగా ఉన్నారో వాళ్ళు ఎంటర్ అయినారు.
అవును. అవును.
వాళ్ళు ఎంటర్ అయ్యే కొందికి వాళ్ళని ఒకరు అనుకూలంగా తీసుకుంటున్నారు, ఒకరు వ్యతిరేకంగా తీసుకుంటున్నారు.
అవును. అవును.
ఇప్పుడు ఆ వ్యతిరేకం ఏమైంది? ఇది పుట్టింటికి చేరుతా ఉండదు మళ్ళీ.
ఆ! అవును.
ఇప్పుడు స్నేహితులని సమాజంలో వాళ్ళకి అంత ఇప్పుడు ఈ ఇద్దరు సరిలేక అంత అల్లిచ్చేసి
అవునండి.
ఇప్పుడు ఈ బంధమే కదా మొత్తం చెడగొట్టుకునిందంతా. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఆశీర్వదించిన వాళ్ళు ఎవరు ఏం మాట్లాడుకున్న ఇప్పుడు వీళ్ళందరికీ మంచి ఉంటే మంచిగా మాట్లాడుకుంటారు అందరూ. అప్పుడు మనం కూడా సంతోషపడతా ఉండా.
అవును. అవును.
ఇప్పుడు ఏ కుటుంబం అయితే ఇప్పుడు పెళ్లి చేసుకున్నాం, ఇప్పుడు ఆ జంట ఉండదు, ఆ కుటుంబం ఉండరు.
అవును.
ఇప్పుడు వీళ్ళ గురించి ఎవరెవరైనా మాట్లాడుకున్నా కూడా వీళ్ళు సంతోషపడుతూ ఉండారా లేదా?
అవును. అవును నాయనా.
మన గురించి వాళ్ళు మాట్లాడుకుంటా ఉండారు, మనం ఎలా ఎలా ఉన్నామని తెలుసుకున్నారు, వాళ్ళకి ఏ బిడ్డలని తెలుసుకున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు అనేది తెలుసుకో అనే అనే అన్నప్పుడు అరే మన గురించి మాట్లాడుకుంటా ఉండారే, మనం చూడు మనం బాగున్నామనే కదా వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు అని అప్పుడు సంతోషపడతా ఉండారు.
ఆ! అ అవునవును నాయనా.
అప్పుడు ఉన్నటువంటి ఉత్సాహము ఇప్పుడు మనం దెబ్బతిని మనం సరిగ్గా లేక వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటే వాళ్ళ మీద మనం ఎందుకు నిందలేసేది?
ఆ! ఆ! అవును నాయనా. ఆ తప్పు మనలోనే ఇక్కడ ఉండాది నాయనా ఇక్కడ.
ఇప్పుడు వాళ్ళు కూడా మాట్లాడుకోవచ్చు, ఏదో ఏదో ఇట్లుండాలి పరిస్థితి, మనం ఏదన్నా ఏదన్నా చేసి వాళ్ళని దగ్గర చేద్దామని మాట్లాడుకో ఉండొచ్చు.
ఆ! అవును నాయనా.
లేదు ఇంకొక రకంగా ఎట్టయినా కలపాలని చూస్తారే కానీ
అవును. అవును.
విషయాలు ఒకరికొకరు తెలుసుకుంటారే కానీ ఒరే మన మనం ఆశీర్వదించేసుకుని వచ్చిన బిడ్డ ఈ మాదిరి అవుతున్నాడు, నలిగిపోతున్నారు, ఆ ఆడబిడ్డ ఈ మాదిరి అయిపోతా ఉంది
అవును నాయనా.
అని మాట్లాడుకుంటారే కానీ మన గురించి వ్యతిరేకంగా చెడిపోవాలని ఎందుకు కోరుకుంటారు?
కోరుకోరు నాయనా.
ఇప్పుడు ఈడ మన భావాలను బట్టి వాళ్ళని కూడా అదే మాదిరి వ్యతిరేకంగా తీసుకునేసినాం.
అవును. అవును నాయనా.
ముందు అనుకూల భావాలతో ఉండేటప్పుడు, పాజిటివ్గా ఉండేటప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా కూడా పాజిటివ్గానే తీసుకున్నాం.
అవునవును నాయనా.
ఇప్పుడు మనలో నెగిటివ్ ఆలోచనలు వచ్చే కొందికి మనం దెబ్బతిని వాళ్ళందరినీ కూడా నెగిటివ్గానే చూస్తున్నాం.
ఆ! అవును నాయనా.
అప్పుడు ఇంతమంది మనకు వివాహానికి వచ్చి ఇంతమంది ఆశీర్వదించి మనల్ని భోంచేసిపోయిన వాళ్ళు ఈ రోజు అందరినీ మనం ఎందుకు శత్రుత్వం చేసుకుంటూ ఉండేది ఈ వ్యతిరేక భావాలతో?
అవును నాయనా.
ప్రతి ఒక్కరిని శత్రుత్వం చేసుకుని ప్రతి ఒక్కరిని దూరం పెట్టే
అవును నాయనా.
ఇప్పుడు అందుకే మనకు ఇంకెందుకు వస్తాయి ఇప్పుడు ఈ కష్టాలు బాధలు, ఇంకా సుఖం ఏడ ఉండదు ఆ మనసుకి.
ఆ! అవును నాయనా.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆడ ఏమొచ్చింది, ఎవ్వరు కష్టము ఎవ్వరు సుఖం వాళ్ళే తెచ్చుకుంటా ఉండారని దానికి ఇప్పుడు ఈ పదం.
ఆ! అవును. అవును నాయనా.
కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ మనమే ఓ ఒప్పుకొని మనం ఇష్టపడితేనే కదా వాళ్ళందరూ కూడా వచ్చి ఆశీర్వదించినారు. ఎక్కడెక్కడ వాళ్ళనో పిలిపించి మనం కదా ఆశీర్వది తీసుకునింది.
అవును నాయనా.
మళ్ళీ అలాంటి వాళ్ళని ఎందుకు అందరినీ శత్రుత్వం చేసుకునేది? మనం సరిగ్గా లేక మనం బాగుండాలని అందరినీ పిలిచినాము,
అవును నాయనా.
ఈరోజు మనం సరిగ్గా లేక అందరినీ ఎందుకు వ్యతిరేకం చేసుకునేది?
ఆ! అవును నాయనా.
అంటే అంత ఇది ఎందుకు మనకుండే భావము ఎదురు అదే యద్భావం తద్భావం అనేది ఇదే.
అవునండి. అవును.
మనం ఎదుటోళ్ళ మీద పడిపోతున్నాం, వీళ్ళ వల్ల నా సంసారం చెడిపోయింది, వీళ్ళ వల్ల నా భార్య దూరం అయింది, వీళ్ళ వల్ల నా భర్త దూరం అయినాడు, వీళ్ళ వల్ల నా అత్తమామ దూరం అయినారు, వీళ్ళ వల్ల నా తల్లిదండ్రులు దూరం అయినారు, వీళ్ళ వల్ల నా సంసారం ఈ మాదిరి అయిపోయిందని
అవునండి. అవును. అవునండి.
మనం వ్యతిరేకమైన ఆలోచనలు, వ్యతిరేకమైన భావాలతో ఎదుటోళ్ళ మీద ఎందుకు పడాలా?
అవునండి.
ఇది చాలా తప్పు. ఎదుటోళ్ళల్లో ఏమీ లేదని ఇప్పుడు తెలుసుకో. ఎందుకంటే మన ఆలోచన విధానమే ఇక్కడ దెబ్బతీస్తా ఉండేది,
అవును. అవునండి.
మన సంకల్పాలే ఇక్కడ దెబ్బతీస్తా ఉండేది, మన అనుమానాలు సందేహాలే ఇక్కడ దెబ్బతీస్తా ఉండేది.
అవునండి. అవునండి.
మన కుటుంబాలు ఎందుకు పాడైపోతున్నాయి అనేదానికి సంసారాలు దెబ్బతీస్తా ఉండేది, బంధం బంధం పట్ల ఈ మాదిరి తయారవుతుంది.
అవును. అవునవునండి.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు మన ఇప్పుడు మన తల్లి ఉన్నట్టే వచ్చిన భార్య ఎట్లా ఉంటుంది నాయన? ఇప్పుడు మన తల్లికి ఉన్న భావాలే భార్యకు ఉండాలంటే ఎట్లుంటది?
ఆ! అవును. ఆ! ఉండవు.
మన చెల్లికి ఉన్న భావాలే భార్యకు ఉండాలంటే ఎట్లుంటది?
అవును.
మన అక్కకు ఉండేది ఆ భార్యకు ఉండాలంటే
అవునవునండి.
భార్య వచ్చి ఉండేది వేరే ఆలోచనతో, వేరే భావాలతో, వేరే మనస్తత్వంతో వచ్చింది.
అవునండి.
మనమే కదా చూసి ఇష్టపడి తెచ్చుకునింది.
అవును. అవునండి.
ఇష్టపడకుండా ప్రేమించైనా ఇష్టపడినా మనం మనమయ్యే ఒప్పుకుంటేనే కదా జరిగింది. పెద్దలు కుదిర్చినా మనం ఒప్పుకుంటేనే కదా జరిగింది.
ఆ! అవును. అవునండి.
మనం ఒప్పుకోకపోతే ఎవరు ఆడ ఇబ్బంది పెట్టి చేసుకోరే.
అవునండి.
మనము ఇష్టపడినప్పుడు మనము దానికి దాన్ని అనుకూలంగా తీసుకున్నప్పుడు మనం ఎందుకు దాన్ని ఇప్పుడు నా తల్లి ఉన్నట్టు నువ్వు లేవు, మా అమ్మ బాగా చేస్తుంది, నువ్వు బాగా చేయవు,
అవునండి.
నువ్వు మా అమ్మ ఇలా చేస్తుంది అంటే ఇంకొకరితో ఎందుకు పోల్చేది? ఇక్కడ
అవునండి.
పోల్చే పని పెట్టుకోకూడదు. ఇప్పుడు ఇవి మనము ఇప్పుడు ఆ బిడ్డను పోలిస్తే ఇప్పుడు ఆ బిడ్డ మనల్ని పోల్చదా?
ఆ! అవును. అంతేనండి.
మనం పోల్చేది నేర్పించినామంటే ఇప్పుడు ఆ బిడ్డ కూడా అదే మరి పోలుస్తుంది. ఇప్పుడు మనం ఒక స్త్రీతో పోలిస్తే ఇప్పుడు ఆ బిడ్డ ఏం చేస్తుంది, ఇంకొక పురుషుడితో నిన్ను పోల్చా.
అవునండి. ఆ! అవునండి. అవును.
మనము ఒకరు ఆలోచనలు ఒకరు తీసుకొని దో ఇది మనము ఇలా ఉంటే నా మనసుకు బాగుంటది అని ఇరువురే మాట్లాడుకోవాలి కదా ఇక్కడ.
అవును. అవును.
అవునైనా.
ఇరువురు మాట్లాడుకొని నా మనసుకు తగినట్టుగా ఇట్లా ఉంటే ఈ నాకు ఆ నాకు మనసుకు నచ్చుతుంది అని ఈ అబ్బాయి అమ్మాయికి చెప్పుకోవచ్చు, అమ్మాయి అబ్బాయికి చెప్పుకోవచ్చు.
అవును.
ఇరువురు దాన్ని మాట్లాడుకొని ఆ ఎవరు దీని మీద వాళ్ళు పోతారు.
అవును. అవునైనా.
ఇప్పుడు అక్కడ దెబ్బతీస్తా ఉండేది ఏమంటే వీళ్ళు వచ్చి వాళ్ళతో పోలుస్తారు, వీళ్ళు వచ్చి వీళ్ళతో పోలుస్తారు.
అవును. అవునైనా.
ఈ పోల్చుకునేది ఎప్పుడైతే వచ్చిందో అహంకారం పుట్టింది.
అవునైనా.
అహంకారము ఇప్పుడు ఇద్దరి మధ్య కలహం తెచ్చేసింది.
అవునైనా.
ఇది ఇంకొకరిని ఎందుకు తెచ్చిపెట్టడము మూడో మనిషిని?
అవునైనా.
మన ఇద్దరం కదా ఇష్టపడి పెళ్లి చేసుకునింది.
అవునైనా.
ఇప్పుడు ఎటువంటి మగవాళ్ళకైనా ఇంకొక మగోడు ఇమా సంపాదిస్తున్నాడు, ఇంకొకడు ఇమా చేస్తున్నాడు అంటే ఎట్టి పరిస్థితుల్లో కోపం వస్తుంది.
ఆ! వస్తాది. వస్తాది.
నన్ను ఇంకొకరితో పోలుస్తావా, అప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు అని మాట్లాడతాడు.
ఆ! అవును. అవును.
ఏడు ఏడు నువ్వు మా అమ్మ మా మా అక్క మా మా స్నేహితులు వాళ్ళ మాదిరి నువ్వు ఉండామని మాట్లాడితే
అవును.
ఇప్పుడు ఆ పాపకు బాధ రాదు, వాళ్ళ వాళ్ళ మాదిరి నన్ను ఉండాలని ఎందుకంటావని ఆ పాపకు వస్తుంది.
అవును. అవును.
ఇది ఎందుకు గమనించము? వన్ సైడ్ ఎందుకు ఆలోచన చేస్తాము ఏది కానీ?
అ అవును. అవును.
ఈ వన్ సైడ్ ఆలోచనతో ఆలోచన భావాలతో సంసారాలు దెబ్బతీసుకుంటాం.
అవును. అవునైనా.
ఇక్కడ ఇప్పుడు తన దగ్గరనే ఉంది కదా ఇప్పుడు తప్పు,
అవును. అవునైనా.
తన దగ్గర తప్పు పెట్టుకొని ఇప్పుడు మూడో వాళ్ళ దగ్గర ఇది ఎందుకు పడేది?
అవును. అవునైనా.
వాళ్ళకి సంబంధమే లేదు. మనం బాగుంటే వాళ్ళు ఏమన్నా ఎవరన్నా తిట్టినారా, కొట్టినారా, విడదీయాలని వచ్చినారా?
అవును.
మనం బలంగా ఉంటే
ఎవరు ఆ! ఎవరు రారు. అన్యోన్యంగా ఉంటే ఎవరు రారు.
ఒకవేళ వచ్చినారు కూడా అనుకో, మనం బలంగా ఉంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు?
అవును.
మనం బాగుంటే మనం ఒకరికొకరు సహకరించుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? ఒకళ్ళు చెడగొట్టాలనుకున్నా.
అవును. అవునైనా.
అట్లా ఇప్పుడు కుటుంబ వ్యవస్థ దెబ్బతింటా ఉండేది ఎక్కడ? మొట్టమొదట మన ఇంట్లోనే, మనమే మన ఇద్దరమే ఒకరికొకరు.
అవును.
మొన్న విచారం చెప్పింది కూడా అదే. ఎక్కడ ఉండాలి కీలకం అంటే ఈ ఇద్దరిలోనే ఉండాలి. ఈ ఇద్దరు వల్ల సమాజాన్ని ఎందుకు దూరం చేసేది అనేది
అవునైనా.
అందరినీ శత్రువులుగా చూస్తూ ఉండేది.
అవునైనా. అవునైనా.
ఇది చాలా తప్పు. ఈ తప్పు ఎక్క ఏది? ఇప్పుడు సాటి మనిషిని ఈ వ్యతిరేక భావంతో మనము మన బంధంతో స్టార్ట్ అయింది. ఇంతమంది బంధాలని దూరం పెట్టుకున్నప్పుడు
అవును. నాయనా.
ఇప్పుడు తారకం ఒకవేళ తారకం పొందినోడు
అవునైనా.
సమత్వం ఎక్కడొచ్చింది నేను ఇప్పుడు ఇక్కడ?
అవునైనా.
సమత్వం రావాలంటే ఇప్పుడు ఎవరిని ద్వేషించేదానికి లేదు, అందరిలో నా పరమాత్ముడు ఉన్నాడని తెలుసుకుంటాడా?
అవునైనా. అవునైనా.
ఇప్పుడు దెబ్బతింటా ఉండేది ఎక్కడ? మనమయ్యే ఇంతమందిని దూరం పెట్టినామంటే అంటే భగవంతుని దూరం పెట్టినాం కదా ఇన్ని రూపకాలుగా.
అవునైనా. అవునైనా.
ఆడ మనం ఏం కనపడతా ఉంది? బంధం కనపడతా ఉంది. భార్య, భర్త, తల్లి, తండ్రి, అత్త, మామ, స్నేహితుడు, అత్త,
అవును. అవునైనా.
బామార్దని, మరదలని,
అవును. అవునైనా.
అన్నలని, తమ్ముళ్ళని, అక్కలని, చెల్లెళ్ళని బంధాలు కనపడతా ఉన్నాయి. ఆ లోపల ఉండేది పరమాత్ముడు.
అవునైనా.
అప్పుడు ఇంతమందిలో పరమాత్ముడు ఉండేటప్పుడు ఇంతమందిని ద్వేషించినామంటే ఇన్ని రూపకాలుగా మనం భగవంతుడిని దూరం పెట్టినట్టే కదా.
అవునైనా.
ఇది కదా మనం ఆలోచన చేయాలి. కీలకము మూలం ఎక్కడుంది
అవునైనా.
అంటే మనం ఎంతమందిని ద్వేషించుకుంటా దూరం పెడతా ఉన్నామో భగవంతుడు అంత దూరం అవుతా ఉన్నాడు ఇక్కడ.
అవునైనా.
ఎవరు ఎలాంటి వాళ్ళైనా మనము వాళ్ళతో సన్నిహితంగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు నా భావంతో చూసేటప్పుడు వాళ్ళల్లో ఉండొచ్చు, ఒకవేళ వాళ్ళల్లో ఉండొచ్చు, మనం చూసేది
అవునైనా. ఆ! అవునైనా.
ఇప్పుడు వాళ్ళల్లో ఆ భావాలు ఉండొచ్చు, వాళ్ళలో వ్యతిరేకమైనట్టు ఉండొచ్చు, పలు రకాలుగా ఉంటాయి. ఇప్పుడు మనం అనుకున్నట్టు వాళ్ళ మనస్తత్వం వాళ్ళది, వాళ్ళ గుణాలు వాళ్ళది.
అ అవునైనా.
ఇప్పుడు తారకుడుగా ఉన్నాడు, ఇప్పుడు అవన్నీ చూస్తా కూర్చుంటాడా? తయారు చేసుకున్న వస్తువులన్నీ ఆడ లోపల ఉండే అసలైన సత్యం చూస్తాడా? సత్యంగా ఉండేటువంటి పరమాత్మను చూస్తాడా?
అవునైనా.
ఆ బండిని, ఆ శరీరాన్ని నడిపేవాడు అసలువాడు ఉన్నాడు కదా లోపల.
అవును. అవునైనా.
ఆ ఒక్కడిని చూసి తాను ఉండాల్సిన దీంట్లో ఉంటాడు. ఎవరికి వ్యతిరేకం కాదు. ఎవరు తన దగ్గరికి వచ్చినా, ఎవరు ఏ దీంట్లో వచ్చినా తాను ఇదవుతాడు.
అవునైనా.
ఇప్పుడు ఇది మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, గృహస్థుడు మనము ఒకరిని దూరం పెడతా వచ్చినామా, దూరం చేసుకుంటా వచ్చినామా, ఒకరిని మాట్లాడకుండా వచ్చినామా, ఒకరిని శత్రుత్వంగా చూసినామా,
అవును. అవునైనా.
తప్పనిసరిగా తప్పనిసరిగా దైవం మనకు దూరం అవుతున్నాడు.
అవునైనా. అవునైనా.
ఎంతమంది మనకు దగ్గర అవుతున్నారు అంటే అంతమంది భగవంతుడు మనకు దగ్గర అవుతున్నాడు.
అవునైనా.
ఇదే స్థూలంలో నేర్పించేది.
అవునైనా.
ఎవరితైనా తను ఎలా ఉన్నాడు, ఎలా దగ్గర అవుతున్నాడు, ఎలా దూరం దూరం అవుతున్నాడు అంటే భగవంతుడు దూరం అవుతున్నాడు.
అవునైనా. అవునైనా.
ఒక మనిషికే దూరం అయినాడు ఇంక మిగతా జీవరాశులకు దగ్గర అవుతాడా?
అవునైనా.
సాటి మనిషిలోనే పరమాత్మని చూడలేనోడు ఇంకొక శరీర ఇంకొక జీవరాశిలో పరమాత్మను చూడగలుగుతాడా?
అవునైనా.
అప్పుడు మనం ఎంత దూరంలో ఉన్నాము?
అది ఎక్కడే తెలిసిపోతుంది. అవునైనా.
పరమాత్ముడు అందరిలోనూ ఉన్నాడు, అన్నిట్లోనూ ఉన్నాడు, ఆ అన్ని జీవరాశులు ఎందు ఉన్నాడు, అన్ని అన్ని చెప్పుకుంటాం కదా మనము.
అవునైనా.
అన్నిట్లో చూడగలిగితేనే నన్ను చూస్తావు అని చెప్పేసి ఆయన అంటున్నాడు కదా.
అవునైనా.
ఇప్పుడు సాటి బంధాన్ని మనం చూడలేదు, దూరం పెట్టినామంటే మీ మిగతా మనం ఎక్కడ చూస్తాము?
అవునైనా.
మనం దేహాన్ని చూసినామే కానీ, గుణాలను చూసినామే కానీ
అవునైనా.
ఆడున్నటువంటి పరమాత్మను చూడలేదు కదా.
అవునైనా.
కాబట్టి మనం ఎంత మంచి వాళ్ళమైనా, ఎన్ని విద్యలు తెలుసుకున్నా, ఎంత వేదాలు చదివినా, ఎంత గ్రంథాలు చదివినా, ఎన్ని విచారాలు చేసుకున్నా, ఎన్ని సాధనలు చేసినా,
అవునైనా. అవునైనా.
ఏడ స్థూలంగా చేసే ఒక్క పని మనం దూరంగా పెట్టేస్తుంది.
అవునైనా.
రేపు రేపు అదే చూపించి అడిగేది, నువ్వు ఎందుకు ఆ తేడా చూపించినావు, నీకెందుకుంది ఆ భేదము, ఆ ద్వేషము?
అవునైనా.
ఇప్పుడు అదే కదా అక్కడికి తీసుకుని వచ్చేసినాడు, రాగ ద్వేషాలు లేనివాడు కావాలన్నాడు.
అవునైనా.
రాగద్వేషాలు మనలో ఉన్నాయి, మనకి ఇష్టమైతే రాగము, కష్టమైతే ద్వేషము.
అవునైనా.
రాగద్వేషాలు ఉండేవాడు నాకు పనికిరాడు అనేసినాడు కదా మోక్షానికి.
అ అవునైనా.
కాబట్టి రాగద్వేషాలు లేనివాడు కదా కావాలి ఇప్పుడు.
అవునైనా.
ఇప్పుడు ఇదంతా ఎక్కడి నుంచే ఈ సమాజంలో మనం తిరిగి ఇవన్నీ తెలుసుకొని లాస్ట్కి అనుమానాలు సందేహాలతో ఇప్పుడు ఇన్ని సంకల్పాలతో మన మనసును చెడగొట్టుకొని చివరికి మన బంధాలని మనం దూరం చేసుకునే దానివల్ల భగవంతుడు కూడా మనకు దూరం అవుతున్నాడని తేటతెల్లం అయిపోతాం.
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పుడు మనకు భగవంతుని విషయాలు కానీ, భగవంతుని యొక్క బోధనలు కానీ, భగవంతుని యొక్క స్థితి కానీ మనకి ఎలా కలుగుతుంది, ఎలా అర్థమవుతుంది?
అవును.
ఒక మానవుడు మాధవుడికి ఎలా మారుతాడు? దైవ లక్షణాలు ఎలా వస్తాయి?
అవును.
దైవ గుణాలు ఎలా వస్తాయి? ఇక్కడ లేవు కదా మనకి.
అవునైనా. అవునైనా.
ఇక్కడ లేనోడు నా ఇప్పుడు భగవంతుని నమ్మినాడంటే ఆయన నమ్మ నమ్ముతాడా? నువ్వు దేనికోసం నమ్మినావు నన్ను,
ఆ! అవును.
దేనికోసం విశ్వాసించినావు అని అడుగుతాడు. నీ ఒంట్లోనే దేని మీద నమ్మకం లేని ఇది ఉంది, ఏ ఒక్క దాని మీద విశ్వాసం లేదు, ఏ ఒక్క బంధం పైన నీకు ఏ ఒక్కటి లేదు.
అవునైనా. అవునైనా.
నీకు నీకున్న చుట్టుపక్కలనే నీకు ఇది లేనప్పుడు నా మీద ఉండదంటే నేను ఎలా నమ్మేది?
అవునైనా.
ఇప్పుడు అది కాదు చివరికి తీసుకుని వచ్చేస్తాడు ఆయన.
అవునైనా.
కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి భావాలతో, నీ దగ్గర ఉన్న ఆలోచనలతో, నీ దగ్గర ఉన్నటువంటి సంకల్పాలతో నువ్వు ఈ మాదిరి అనుమానాలు సందేహాలు పెట్టుకొని పాపకర్మలు పుణ్యకర్మ ఇవన్నీ చేసి చేసి ఇవన్నీ చేసుకుంటా ఉండేది నువ్వే అంటాడు చివరికి.
అవునైనా.
అవునైనా.
అది అప్పుడు తన దగ్గరనే ఉన్నాయి కానీ రెండో పరాయి వాళ్ళ దగ్గర లేవు, ఇతరుల దగ్గర లేవు, మన దగ్గరనే ఉంది.
అవునైనా.
మేల్కోవాల్సింది ఇప్పుడు మనమే. మనం మేల్కొంటే అన్ని చక్కబడతాయి.
అవునైనా.
మనం పరమాత్ముడు ఒక పటం పెట్టుకునేసి మనం రోజు హారతిచ్చుకుంటా దండం పెట్టుకుంటా మళ్ళీ మిగతా అందరినీ శత్రువుగా చూస్తా ఉంటే ఎక్కడ ఆయన ఇష్టపడతాడా?
అవునైనా. అవును.
ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు వాళ్ళలో ఉండేటువంటి భావాలు ఆలోచనలు మారడానికి ప్రయత్నం, మారలేదు సరే, మన మనం ఉండాల్సిన దీంట్లో మనం ఉన్నాము,
అవును. అవునైనా.
మనకెందుకు అటువంటి ఆలోచనలు భావాలు? వాళ్ళు ఎదురు పడితే పలకరిద్దాము,
అవునైనా.
మనకు ఉండకూడదు. అదే ఆ ఆత్మస్వరూపిణి ఆత్మభావన ఒకటి, జీవభావం. జీవభావం నిండుగా ఉండేటప్పుడు ఇట్లాంటి ఎక్కువ అవుతాయి.
అవును. అవునైనా.
అదే ఇప్పుడు ప్రప్రదంగా ఇప్పుడు మనలో ఇది ఉండేది.
అవును.
ఇప్పుడు మనకు ఇదంతా కలగడానికి బాహ్య దృష్టి,
అవునైనా. అవునైనా.
బాహ్య దృష్టి ఉండేదాని వల్ల ఇప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అదే బాహ్య దృష్టి అన్నా జీవ దృష్టి అన్నా ఇప్పుడు ఇవన్నీ. ఇప్పుడు మనకు అంతర్దృష్టి,
అవునైనా.
జ్ఞాన దృష్టి, ఆత్మ దృష్టి ఎప్పుడైతే ఈ ఇవన్నీ బయట ఉండేటివన్నీ మానుకొని లోపల చూసుకుంటామో,
అవును. అవునైనా.
ఎప్పుడైతే లోపల చూడబడుతుంది, లోపలికైనా దృష్టి కావాలా, బయటికైనా దృష్టి కావాలా.
అవునైనా.
ఇప్పుడు ఇంతకాలం బయట దృష్టి చూసి ఇప్పుడు ఇవన్నీ చెడగొట్టుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు అంతర్దృష్టితో ఇప్పుడు ప్రయాణం చేయాలి.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ దృష్టి ఇప్పుడు మనకు అవసరం.
అవునైనా.
ఇప్పుడు బయట దృష్టితో ఇవన్నీ కదిలి మనతో కూడా ఈ శరీరంతో వచ్చినట్టుగానే ఇప్పుడు అంతర్దృష్టి
అవునైనా.
ఎప్పుడైతే పరమాత్మ మనసు తీసి ఇప్పుడు అక్కడ పెట్టినామంటే ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ అన్నీ కలిసి వస్తూ ఉండదు, ఇవన్నీ కదిలినాయి.
అవునైనా.
అప్పుడు లోపల ఉండేటివన్నీ మనకు సహకరిస్తూ ఉన్నాయి. ఇప్పుడు లోపల ఉండేటివి బయటికి సహకరించినాయి ఇంతకాలం
అవునైనా. అవునైనా.
ఆ దృష్టి పెడితే, ఇప్పుడు లోపల అంతర్దృష్టి పెడితే పరమాత్ముని మీద మనకు ఇవన్నీ ఇప్పుడు సహకరించే స్టార్ట్ అవుతాయి.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ సహకరించి చివరికి మనకు ఆ ఏది గమ్యం చేరాలనో గమ్యం చేరేదానికి ఇవన్నీ దోహదపడతాయి.
అవునైనా.
ఇప్పుడు మనల్ని తీసుకొని వచ్చి అన్ని ఆ రోజు రోజుకి ఆ ప్రయాణం చేయించి దగ్గర చేసి దాని దానికి తగినట్టుగా అవన్నీ ఉపయోగపడి అవన్నీ మనం దగ్గరికి చేర్చి అవన్నీ మళ్ళీ మనం వదిలిపెట్టేసి అవన్నీ వెనక్కి వచ్చేసినాయి. అంటే అన్ని రహితం అయిపోయినాయి.
అవునైనా.
అన్ని రహితం పడిపోయినాయి. మనల్ని గమ్యాన్ని చేర్చేసి వాటి పాటికి అవి వాహనం వదిలేసి వాహనాన్ని వదిలేసి వెళ్ళిపోయినట్టుగా, వాహనం వాడుకొని వాహనాన్ని వదిలేసినట్టుగా ఇప్పుడు అవన్నీ లోపల ఇది అవుతుంది.
అవును. అవును. అవునైనా.
ఈ అక్కడ కదా అంతర్ప్రయాణం చేసి అంతర్దృష్టి కలిగి ఆ అంతర్జ్ఞానంతో ప్రయాణం చేయగలిగితేనే ఇప్పుడు ఆ సంకల్పాలు అనేటివి పూర్తిగా రహితం కాబడతాయి.
అవునైనా.
లేకపోతే ఆ సంకల్పాలు రహితం కాలేవు.
అవునైనా.
ఇది అత్యంత ప్రధానమైన విషయం. ఏదంటే మనము ఈ సంకల్పాలు బీజాలు పోవాలంటే
అవునైనా.
ఆ బీజాన్ని కాల్చేయాలా.
అవునైనా.
సంకల్పాల బీజాలు ఉండకుండా రహితం అవుతుందో, సంకల్పం అనేదే పుట్టదో అప్పుడు నిండు ఆత్మస్వరూపుడిగా తయారయ్యింది.
అవును. అవునైనా.
ఈ సంకల్పాలు పడినంత వరకు జీవభావాలతో ఇవన్నీ ఒక్క ఇటున్న జన్మానికి రావాల్సిందే.
అవునవును.
ఆ లోపల సంకల్పాలు ఉన్నాయంటే జన్మానికి రావాల్సిందే.
అవునైనా.
అప్పుడేమని చిత్రగుప్తుడి దగ్గర ఉన్నాయి కదా ఇంకా లెక్క
అవునైనా.
లెక్క ఉండబట్టే కదా ఇప్పుడు ఆ సంకల్పాలు మిగిలిపోయినాయి.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు అహంకారము ఇది కావాలా, చిత్తం పోవాలా, బుద్ధి స్థిరానికి రావాలా, మనసు స్థిరానికి రావాలా, జ్ఞానము ఆత్మ జ్ఞానంగా మారాలి.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ పూ దేంతో ఇదవుతుంది?
అవును.
ఒక్క తారకముతోనే.
అవునైనా.
ఒక తారకముతోనే ఇప్పుడు మనం అంతర్దృష్టి పెట్టగలిగితే ఇవి మొత్తము కాలబడతాయి.
అవునైనా.
లేకపోతే ఈ సంకల్పాల వల్ల మనము జన మరణాలు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇంకా అనేకమైన ఒక్క జన్మ కాదు, కోట్ల జన్మలు ఉన్నాయి. ఆలోచన చేయ.